పల్లవియే దొంగతనం చేసింది అని చెప్పి అందరూ అంటూ ఉంటారు కదా. ఇక అప్పుడు పల్లవి ఎలా తప్పించుకోవాలి దీని నుంచి, అసలు దొంగని బయట పెట్టాలి, ఇది దొంగతనం చేసిన వాళ్ళని అని చెప్పి పల్లవి ఐడియాతోని ఇక ఒక పానకం రెడీ చేస్తుంది. ఇక పంతులు గారు ఆ బిందెని తీసుకొచ్చి పానకంలో ఉన్న అదే పానకం ఉంటుంది బిందెలో, ఇక తీసుకొచ్చి అక్కడ పెడతారు. అప్పుడు పల్లవి చెప్తుంది, ఈ పానకం ఇక్కడ ఉన్న వాళ్ళందరి చేత తాగిస్తాను. ఈ పానకం తాగిన ఒక్క 5 నిమిషాల్లో ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళే వాళ్ళ నోటి నుంచి నిజం బయట పెడతారు. ఇక తాగిన తర్వాత ఒక 5 నిమిషాలకి వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ అవుతుంది ఎవరైతే దొంగతనం చేశారో. ఇక వామిటింగ్ సెన్సేషన్ అయ్యి పెద్దగా వాంతి అయిపోతుంది. వాళ్ళే దొంగతనం చేసినట్టుగా మనం ఈజీగా కనిపెట్టేయచ్చు, ఈ పానకంలో ఉన్న ఎఫెక్టే ఇది, ఈ మహిమ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది ఈ పల్లవి. ఏంటి ఇది నిజం అవుతుందా అని చెప్పి అక్షిత చూస్తూ ఉంటుంది. ఇక సుమలత, భువన, అక్షిత ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు ఏం జరగబోతుందా అని చెప్పి. ఇక నాకొద్దు, నాకు పానకం టేస్ట్ ఇష్టం ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు బామ్మ అంటుంది, ఇక్కడ ఇష్ట ఇష్టాలతోనే ఎవరికి పని లేదు, ఇక్కడ ఎవరు దొంగతనం చేశారనేది బయటపడాలి, సో అందరూ తాగాల్సిందే, అమ్మ పల్లవి అందరికీ ఇవ్వు అని చెప్పి అన్నంతోని అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక సుమలత కూడా తాగుతుంది. ఆఖరికి ఇక అక్షిత దగ్గరికి వస్తుంది, తాగు అని చెప్పి ఇస్తూ ఉంటే నాకొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు బామ్మ ఏంటి వద్దు అమ్మ పల్లవి దాని నోట్లో పోసేవే అని చెప్పి అనగానే ఇక బలవంతంగా అక్షిత నోరు తెరిచి పల్లవి పోసేస్తుంది. ఇక తాగిన ఒక 5 నిమిషాలకి ఇక పల్లవి చెప్తూ ఉంటుంది, అందరూ తాగారు కదా, ఇక ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది ఈ పాటికి అని చెప్పి అన్నంతోని ఇక నిజంగానే అక్షితకి వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది. ఇదేంటి వామిటింగ్ వచ్చేలా ఉంది, అమ్మో ఇప్పుడు నేను దొరికిపోతానా అని చెప్పి అక్షిత కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలాగా మూతి మూసుకుంటుంది, వామిటింగ్ ఎక్కడవుతుందా అని చెప్పి. మరి చూడాలి అక్షిత నిజంగా వామిటింగ్ చేసుకుంటుందా, నిజం బయట పెడుతుందా, పల్లవి ఎలా కనిపెడుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ప్రోమోలో ఇంతవరకు అంటే చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks.